Hello, welcome back to my channel. మా ఊర్లో ఎండ దంచి కొట్టేస్తుంది. హ్యాపీగా ఏసీ వేసుకొని పడుకుంటే మా వాళ్ళందరూ లేపి బీచ్కి వెళ్దామని చెప్పి గోల గోల చేశారనమాట. ఇక మా ఇంటి దగ్గర నుంచి ఏమో 15 కిలోమీటర్స్ ఉంటుంది బీచ్. ఇంకా 2 బైక్లు వేసుకొని అక్కడికైతే బయలుదేరాము. మధ్యాహ్నం లంచ్ చేసేసిన తర్వాత 3 o'clockకి అలా స్టార్ట్ అయ్యాము. హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది వెళ్ళడానికి. మా వాళ్ళకి మాకు చెరొక బండి అనమాట. అందరం ఒక దాని మీద సరిపోము. సో దీనికి బైక్ రైడ్ అయితేనే బాగుంటుంది. ఈ లెఫ్ట్ సైడ్లో కనిపించేదే మా ఆయన వాళ్ళ ఊర్లో ఉన్న ఒకే ఒక్క ఇంజనీరింగ్ కాలేజ్. తనైతే కాలేజ్లో చదవలేదు, బట్ కాలేజ్ లైఫ్కి వెళ్ళే ముందే తనకు జాబ్ వచ్చేసింది. అందుకే అప్పుడప్పుడు తను కాలేజ్ డేస్ని బాగా మిస్ అవుతాడనమాట. ఇక మనకి వెళ్ళే దారంతా గ్రీనరీతో చెట్లు ఫుల్గా ఉంటాయి. చూడడానికి మాత్రం చాలా బాగుంటుంది వ్యూ. ఇంకా కొంచెం దూరం వెళ్ళగానే మనకి ఇష్టమైన ముంజికాయలు అనమాట. ఇంక ఈ సమ్మర్ వస్తే డెఫినెట్గా బాగా తింటాము.
ఎక్కి.
మా చిన్నోడు మాత్రం యూట్యూబ్కి చాలా అలవాటు అయిపోయాడు. చక్కగా హాయ్ చెప్తా, లాస్ట్లో సబ్స్క్రైబ్ అని కూడా చెప్తా ఉంటాడు. ఎంత ఎండలో కూడా గేదెలు మేపేస్తున్నారు. ఈ ముంజుకాయల్ని చూడగానే చిన్నప్పుడు మా సమ్మర్ హాలిడేసే గుర్తొస్తాయి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ చెరువులు, ఇలా ముంజికాయల చెట్లు బాగా ఎక్కువ అనమాట. ఇంకా చెరువు దగ్గరికి వెళ్ళిపోయి చేపలు పట్టడం అలాంటివన్నీ చేసేవాళ్ళం. వెనకాల మా ఆదిత్య గడైతే ఓ కునుకుపాట్లు పడిపోతున్నాడు.
ముంజికాయ్ ముంజికాయ్.
మంజుగాయ్.
ఇది నాకా? ఇగో తీసుకో.
ఆదిత్యకి మా చిన్నోడికి ఇంట్లో ఎంత పడుకోమన్నా పడుకోరు, బండెక్కగానే మాత్రం నిద్ర వచ్చేస్తుంది. సో ఫస్ట్ టైం ముంజికాయ తింటున్నాడు.
ఆది కైసే, ఆది ఆది కైసే వాట్ పానీ.
ఆ వాటర్ కావాలంట ముంజికాయ లోపల వాటర్. మామూలుగా అయితే మనకు కావాలంటే అవి ముంజులు తీసిస్తారు, కానీ ఇలా చేత్తో తీసుకొని తింటే ఆ ఫీలింగే వేరు, చాలా బాగుంటుంది. మా ఆయన మాత్రం అందరికీ వరుస పెట్టి తినిపిస్తున్నాడు. ఈ బుడ్డోడు మా మేనల్లుడు అనమాట.
బాగుందిరా.
సో వీడి కోసమే బీచ్కి బయలుదేరి వచ్చాం మేము. బీచ్ బీచ్ అంటుంటే ఇంకా మేము కూడా వచ్చి చాలా నాళ్ళు అయిపోయింది. నేనైతే ఇవి తిని కొన్ని సంవత్సరాలు అవుతుంది. ఇంకా దొరికిందే ఆలస్యం, తింటానే ఉన్నాం వరుస పెట్టి. ఇక్కడ 12 ముంజులు వచ్చి 50 రూపీస్ తీసుకుంటున్నారనమాట. ఎన్ని తిన్నామో మాకే లెక్కలేదు. మొత్తం ఒక 100 150 అయినాయి. పొట్ట మాత్రం నిండిపోయింది. ఇంత తక్కువ కాస్ట్తో ఇంత హెల్దీగా తింటుంటే మాత్రం భలే హ్యాపీగా ఉంటుంది. ఇవే ముంజులు ఢిల్లీలో ఆన్లైన్లో మనం జెప్టోలో కానీ లేకపోతే బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేస్తే చాలా కాస్ట్ ఉంటాయి. ఇక్కడ 120 150 రూపీస్కి మనకి చాలా ముంజులు వచ్చాయన్నమాట. సో హ్యాపీగా తినేసి పొట్ట నిండా చల్లగా ఉంది. ఇప్పుడు బీచ్లోకి వెళ్ళి మనం ఎంతసేపు ఆడినా అంత హైడ్రేట్ అవ్వము. సో ఇక్కడ నుంచి ఈ పక్కన కనిపిస్తున్న గుళ్ళోనేమో చుట్టూ ఉప్పు నీళ్ళు ఉన్న ఈ గుళ్ళో ఉన్న బావిలో మాత్రం మంచినీళ్ళు ఉంటాయి. సో చాలామంది బీచ్లో స్నానం చేసి వచ్చాక ఈ టెంపుల్కి వెళ్ళి అక్కడ మంచినీటితో స్నానం చేస్తారు మళ్ళీ. సో మేమైతే క్యాజువల్గా వెళ్తున్నాము, మళ్ళీ గుడికి అయితే వెళ్ళం కానీ బట్ బీచ్లో స్నానం చేద్దామని వెళ్తున్నాము. సో ఫైనల్లీ బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. చాలామంది ఈ చుట్టుపక్కల ఊర్లో బోల్డ్ మంది వస్తారు. సమ్మర్ కాబట్టి ఇంకా ఎక్కువ మంది వస్తారనమాట. బట్ ఏంటంటే ఈ చుట్టూ ఫెసిలిటీస్ మాత్రం కొంచెం తక్కువే ఉంటాయి.
సమ్మర్ హాలిడేస్ కార్తీక మాసం టైంలో కొంచెం పర్లేదన్నమాట. మిగిలిన టైంలో ఈ షాప్స్ కూడా ఎక్కువ ఉండవు. కానీ ఇక్కడ కొత్తగా ఇలా కొబ్బరి చెట్లు పెట్టారు. ఇవి నేను టెంపరీ అనుకున్నా, పర్మనెంట్గానే పెట్టారంట. సో కేరళ నుంచి స్పెషల్గా ఈ బీచ్లో నాటడానికి తీసుకొచ్చారంట ఈ కొబ్బరి చెట్లు. ఆల్రెడీ పెద్ద చెట్లే తీసుకొచ్చి నాటారంట. చూడ్డానికి మాత్రం చాలా బాగుంది నిజంగా. ఇప్పుడు బీచ్కి కొత్త కళ వచ్చింది.
బాబు బాబు, ఎలా ఉంది మీ బీచ్?
బాగుంది, సూపర్.
సూపరా?
చెప్పకూడదు, చెప్పకూడదు.
సరిగ్గా చూసి చెప్పు. చెప్పకూడదా? ఇప్పుడేగా మురిగ్గా ఉంది, నల్లగా ఉన్నాయన్న. ఆది ये वाला नहीं चाहिए क्या? क्यों?
सिर्फ छोटा वाला ये केले रहे ना, छोटा वाला के भैया देख, छोटा वाला केले रहे।
छोटा वाला, हाँ।
हाँ, ये मुझे जाना है।
वहां पे जाना है?
हाँ, छोटा वाला।
छोटा वाला।
हाँ, सिर्फ बड़ा वाला नहीं जाना मेरे को।
हम इतने बड़े ओशन को छोटा कैसे करेंगे?
वहाँ पे देख भैया देख छोटा कर रहा है।
छोटा कर रहे हैं?
हाँ,
ठीक है, हम कोशिश करेंगे, चलो।
वहाँ पे बार बार नहीं हूँ।
ब्लू ओशन नहीं है ये वाला, देखो पूरा मिट्टी मिट्टी है। जाना है इसमें?
नहीं।
नहीं जाना?
हाँ।
थोड़ी देर खेल के चले जाएंगे। चलो पापा के साथ है ना, थोड़ी देर खेल के जाएंगे, चलो।
మా వాడికి బీచ్ పెద్దగా ఉందంట, చిన్న బీచ్లో ఆడతాడంట. అంటే ముందు ముందే ఆడతాడు, వాడికి చాలా భయము, స్టార్టింగ్ ట్రబుల్, వెళ్ళడనమాట. చాలాసేపు దాన్ని స్టడీ చేసిన తర్వాత వెళ్తాడు ఆదిత్య, ఎప్పుడు అంతే. సో నేనైతే ముందు నా ప్రాణానికి ప్రాణమైన స్పెట్స్ అయితే బ్యాగ్లో దాచుకున్నా. అసలే మొన్ననే కొనుక్కున్నా లెన్స్ కార్ట్లో. మళ్ళీ
అందుకే అక్కడ నుంచి షార్ట్ కట్ చేస్తాను.
బీచ్లో స్నానం చేసేటప్పుడు మాత్రం భలే సరదాగా ఉంటుంది, తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం యమా చిరాకు వస్తుంది. సో మా వాడు ప్యాంటు కూడా ఇప్పేస్తున్నాడు బీచ్లోకి వెళ్ళడానికి. ఈ వాటర్లో స్నానం చేయడం అంటే వాళ్ళకి ఎంత ఇష్టమో. వచ్చేటప్పుడు బాగుంటుంది, తీసుకెళ్ళేటప్పుడు మాత్రం అస్సలు రారు, బలవంతంగా తీసుకెళ్ళాలి. ఆదిత్య అస్సలు రావట్లేదన్నమాట. ఏదో వాడి భయం పోగొట్టడానికి చిన్న చిన్నగా ట్రై చేస్తున్నా. సో వాడు ఎప్పుడు అంటే వాటర్ అంటే అంత వాటర్ చూసేసరికి కొంచెం భయపడతాడు. కొంచెం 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 తడిచి తడిచి అట్లా అట్లా మెల్లగా ఆడడం స్టార్ట్ చేస్తాడనమాట. ఫస్ట్ అయితే వామప్, అటు ఇటు రన్ చేసి కాసేపు వాటర్లో కొద్దిగా తడిసాక. సో మా వాళ్ళైతే ఫుల్గా వాటర్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఇసుక కింద నుంచి వెళ్ళిపోతుంటే భలే ఉంటుంది, మంచిగా ఫుట్ మసాజ్ అయితే అవుతుంది ఇక్కడే.
మేరా హాత్ పకడో. అర్రే అర్రే అర్రే.
కింద ఇసుక తీసి బాడీ మొత్తానికి రాసుకుంటున్నారు, ఏదో గంధం పూసుకున్నట్టు. వామ్మో, ఇంకా మావాడు స్టార్ట్ చేశాడు ఇప్పుడు ఇప్పుడే చిన్నగా.
కమ్.
అలలు వచ్చినప్పుడు దానికి ఆపోజిట్ డైరెక్షన్లో కాకుండా అది వచ్చే డైరెక్షన్లో జంప్ చేస్తే పడిపోకుండా ఉంటామంట. సో ఈ బీచ్ మా ఆయన వాళ్ళ ఊర్లో ఉంది కాబట్టి తనకే బాగా ఎక్స్పీరియన్స్, ఇట్లా చేయండి అట్లా చేయండి అని బాగా డైరెక్షన్లు ఇస్తూ ఉంటారు.
మా చిన్నోడైతే అస్సలు ఆగట్లేదు, ఇంతుంటాడు, ఎక్కడ పడిపోతాడా అని చెప్పి భయం అనమాట. మేము మాత్రం ముందు ముందే ఆడుకున్నాము, కొంచెం కూడా వెనక్కి పోలేదు. నాకు చాలా భయం వాటర్లో పిల్లల్ని అలా వదలాలంటే, కొంచెం కేర్ఫుల్గానే ఉంటాము. అందుకే వెనక్కి అస్సలు వెళ్ళమన్నమాట, ఫ్రంట్లోనే అక్కడక్కడే ఆడతాము. వైజాగ్ బీచ్ ఇంకొంచెం క్లీన్గా ఉంటాయి వాటరు. మా ఊర్లో బీచ్ మాత్రం మొత్తం కొంచెం మట్టి మట్టిగానే ఉంటుంది అనమాట. కానీ అదొక ఎక్స్పీరియన్స్ బాగుంటుంది సమ్మర్లో మాత్రం ఆడుకోవడానికి. ఆడేటప్పుడు ఏం తెలీదు, మజా వస్తుంది. కానీ ఉప్పు నీళ్ళు కళ్ళల్లోకి వెళ్ళాక కళ్ళేమో రెడ్గా అయిపోతాయి, ఆ ఇసక్కేమో మోకాలన్నీ కొట్టుకుపోతాయి అన్నమాట.
ఏయ్ ఏయ్.
ఎంతసేపు ఆడినా టైం తెలీదు. ఇంకా సన్సెట్ అయిపోయింది, మంచి వ్యూ అనమాట. నేను మాత్రం పక్కకు వచ్చి సన్సెట్ని ఎంజాయ్ చేస్తున్నా, చాలా బాగుంది. కరెక్ట్గా 6 వరకు అలౌడ్, తర్వాత 6 అయిన దగ్గర నుంచి సైరన్ మొదలైపోతుంది అందరినీ బయటకు పంపించడానికి. చక్కగా ఎండబడుతుంది, ఒక పక్కన సముద్రం గాలి భలే ఉందన్నమాట. అదిగోండి వచ్చేసారు. ఈ ఎల్లో షర్ట్ వేసుకున్న వాళ్ళు మొత్తం అందరినీ సముద్రంలో నుంచి బయటికి రండి రండి అని పిలుస్తూ ఉంటారు. ఇంకా ఆ సైరన్ పెట్టుకుంటా వచ్చినప్పుడు వెళ్ళి ఆడుకోవడానికి ఆదిత్యకి స్టార్టింగ్ ట్రబుల్ అనమాట. ఇప్పుడు రమ్మంటే రావట్లేదు, ఇక్కడిక్కడే ఆడుతున్నాడు. ఎలా రన్నింగ్ చేస్తున్నాడో అస్సలు రాడనమాట. ఇక మా చిన్నోడేమో వెళ్ళిపోమంటున్నారు ఏంటని చెప్పి నేను అడుగుతా అని చెప్పి వెళ్తున్నాడు వీడు. మా వాడు మాట్లాడే హిందీకి వాళ్ళకి సగం అర్థం కాక నవ్వుకుంటున్నారనమాట. ఇక ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. ఇక్కడ చాలామంది నాన్ లోకల్స్ ఉంటారు, మేమంటే ఈ దగ్గరే కాబట్టి వెంటనే వెళ్ళిపోతాము. ఇక సమ్మర్లో ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ చేస్తే కానీ సమ్మర్ ఫుల్ఫిల్ అవ్వదు మనకి. సో ఇక మా వాళ్ళైతే ఈవిడికి హెల్ప్ చేస్తున్నారనమాట. ఇసుకలో ఇవి టైర్లు నడవవు.
బాహుబలి.
లాగితే అంటే ఐస్ క్రీమ్ వస్తుందంట, లాగండి.
ఐస్ క్రీమ్ ఇస్తుంది అనగానే మా వాడు లాగాల వద్దా అని ఆలోచించేవాడు, లాగేస్తున్నాడు. ఈ బీచ్లోనే ఇంకో పక్కన శివలింగం ఉంది. సో మా వాళ్ళ గోల్లో పడి మేము ఆ చుట్టూ తిరగలేదనమాట. ఇసుకలో అస్సలు నడవలేము కూడా. ఇక ఒక్కసారి వాటర్లోకి వెళ్ళొస్తే చెప్పుల నిండా ఇసుక అంటేస్తుంది. ఆ కార్నర్లో కనిపించే లైట్ లాగా చిన్న మచ్చలాగా కనిపిస్తుంది కదా, సో అక్కడ కొత్తగా మాకు పోర్ట్ కడుతున్నారు. అటు సైడ్ కూడా ఒకరోజు ఖాళీ ఉన్నప్పుడు మనం వెళ్దాము, చాలా బాగుంటుంది చూడ్డానికి.
Beach దగ్గర ఆకలేస్తే తినడానికి చిన్న చిన్న ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. బీచ్లో ఇలా బైక్ రైడ్ అయితే పెట్టారు. పర్సన్కి 100 రూపీస్ నుంచి 150 ఛార్జ్ చేస్తున్నారు. సింగిల్ పర్సన్కి అయితే 100, పిల్లలందరినీ కలిపి 150కి రౌండ్ వేసి తీసుకొచ్చారనమాట.
సరిగ్గా నడవరా. कोई बात नहीं, हम साफ करेंगे पानी से। चलो चलो।
ఇక బీచ్ నుండి మేమైతే ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయాము. ఇంతసేపు బీచ్లో ఆడిన తర్వాత డెఫినెట్గా బాగా ఆకలేస్తుంది. ఇక ఇదే మా ఫేమస్ పానీపూరి స్పాట్ అనమాట. దీంతో పాటు మా వాడికి హాలిడే హోంవర్క్ కూడా చాలా ఉంది. సో మార్నింగ్ టైమ్ ఇంట్లో వర్క్, వాడితో హోంవర్క్స్ చేయించి ఈవినింగ్ మాత్రం ఇలా చిల్ అవుతూ ఉంటాము. ఇంతకీ మేము వెళ్ళిన బీచ్ పేరేంటో తెలిస్తే డెఫినెట్గా కామెంట్ చేయండి. ఇక్కడ పానీపూరి బండిలో చేసే వాళ్ళందరూ హిందీ వాళ్ళే, కానీ ఇదే హిందీ వాళ్ళు నార్త్లో మాత్రం ఇట్లా చేయరు పానీపూరి. అదెందుకో మరి నాకు అర్థం కాదు. ఆంధ్ర వచ్చినప్పుడు మాత్రమే 3 నెలలకో 4 నెలలకో ఒకసారి ఇట్లా పానీపూరి తింటుంటాను. ఇక ఫుల్గా తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.